అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తులారాశి వారి ప్రేమ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? తులారాశి వారు ప్రేమలో గెలుస్తారా? తులారాశి వారికి ప్రేమలో విడిపోవడానికి గల కారణాలు ఏమిటి? ఎందుకు తులారాశి వారు ఎక్కువగా ప్రేమ విఫలాలు అవుతూ ఉంటారు, బ్రేకప్స్ ఎక్కువగా అవుతూ ఉంటాయి? దీనికి గల కారణాలు ఏంటి? మరి విడిపోయినటువంటి ప్రేమికులు కలవాలంటే ఏం చేయాలి? ఎలాంటి పరిహారాలని వారు తెలుసుకోవాలి అన్నది ఈ వీడియోలో చూడండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ చేయడానికి మాకు ఉత్సాహంగా ఉంటుంది. అలాగే మీకు పూర్తిగా వివరంగా అర్థం కావాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ. ఎటువంటి సమస్యకైనా పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. ఎటువంటి సమస్యలు ఉన్నా ఈ గురువు గారిని సంప్రదించండి. ఎన్నో దిక్కుల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే ఈ గురువు గారిని ఆఖరి ప్రయత్నంగా కలవండి. ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపగలరు. తులారాశి వారికి వారి యొక్క ప్రేమ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. చాలా స్వచ్ఛంగా ప్రేమిస్తారు. అలాగే వీరి ప్రేమ విధానం కూడా చాలా బాగుంటుంది. చాలా జెన్యున్గా వారి మనసులో ఉన్నటువంటి మాటలు కానీ, వాళ్ళ కుటుంబ విషయాలు కానీ ప్రతి ఒక్కటి జెన్యున్గా అవతల వాళ్ళకి షేర్ చేసుకుంటారు. తులారాశిలో ఉన్న ఆడవారు కానీ లేదా మగవారు కానీ వారి యొక్క ప్రేమ చాలా స్వచ్ఛంగా ఉంటుంది. అలాగే వారి యొక్క ప్రేమ తర్వాత పెళ్లి చేసుకోవాలి, తర్వాత లైఫ్ అనేది కూడా వారు ఎక్కువగా ముందుగానే ఊహించుకుంటూ వారి జీవితాన్ని ఎక్కువగా గడుపుతూ ఉంటారు. వీరి యొక్క ప్రేమ పొందాలన్నా కూడా చాలా వరకు అదృష్టం ఉండాలి. కానీ చాలా వరకు తులారాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎక్కువగా విడిపోతూనే ఉంటారు. వారు కొన్ని కొన్ని అనవసరమైన కారణాలు, కొన్ని సిల్లీ కారణాల వల్ల, కొన్ని కొన్ని ఇతర కారణాల వల్ల విడిపోతూ ఉంటారు. ఆ కారణాలలో అత్యంత ప్రమాదకరమైన మొదటి కారణం ఏంటంటే, మీ యొక్క ప్రేమ అనేది చూసిన వాళ్ళందరూ చాలా ఈర్ష్యపడుతూ ఉంటారు. ఉదాహరణకి చదువుకునేటువంటి వాళ్ళు కానీ, కాలేజీలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేదా ఇంటి దగ్గర మీరు ప్రేమించినా, లేదా మీ బంధువులలో అమ్మాయిని మీరు ప్రేమించినా కూడా ఈ ప్రేమ విషయాల్లో ఎలా ఉంటుంది అంటే, మీ ప్రేమను చూసి అవతల వాళ్ళు ఈర్ష్యపడతారు. అరే, ఇలాంటి వాళ్ళు నాకు దక్కలేదేంటి, వీళ్ళు చాలా చక్కగా ఉన్నారు, చాలా అన్యోన్యంగా ఉన్నారు, జెన్యున్గా ఉన్నారు అని ఎక్కువగా ఈర్ష్యపడుతూ ఉంటారు. మీరు మీకు కావాల్సిన వాళ్ళనో, లేదా మీ బెస్ట్ ఫ్రెండ్స్ అనో, లేదా మీతో కలిసి తిరిగే వాళ్ళనో మీ ప్రేమ విషయంలో మీ అవతల వాళ్ళకి మీరు వాళ్ళని పరిచయం చేయడం జరుగుతుంది. అలాగే మీరు ఎప్పుడైతే అవతల వాళ్ళని గురించి మీరు పరిచయం చేస్తారో, మధ్య వాళ్ళని మీ ప్రేమలోకి తెస్తారో, అక్కడ మీరు చాలా ఇబ్బంది పడతారు. మీ ప్రేమను చూసిన వాళ్ళు ఈర్ష్యతో ఉంటారు. అన్ని రోజులు మన మంచి ఎవరూ కోరుకోరండి. కొన్ని రోజులు మన ప్రేమను చూసి, మన జీవితాన్ని చూసి ఈర్ష్యతో కూడా వీళ్ళని ఎలాగైనా విడగొట్టాలి అనుకుంటారు. ఇంకొంతమంది మీరు ప్రేమించిన అమ్మాయి చాలా అందంగా ఉంది అంటే మిమ్మల్ని విడగొట్టి వాళ్ళు వివాహం చేసుకోవాలనో లేదా ప్రేమించాలనో, లేదు మీరు ప్రేమించిన అబ్బాయి చాలా అందంగా మంచిగా ధనంతో ఉన్నట్లయితే అమ్మాయిలు కూడా విడగొట్టి చేసుకోవాలన్న స్వార్థంతో ఉన్న ప్రపంచం ఇది. అలాంటి సమయంలో ఈ మధ్య వ్యక్తులు మీ గురించి చెడుగా చెప్తారు. మీ మీద అపనిందలు వేయటం, లేనిపోని మాటలు చెప్పడం, అనేక రకాలుగా మీ గురించి అబద్ధాలు చెప్పి మీరు తప్పుడు వ్యక్తులనో లేదా చెడ్డగా తిరిగారనో, మీకు చెడు అలవాట్లు ఉన్నాయని, గతంలో ఏరే వాళ్ళని కూడా ఇలాగే ఇష్టపడి వదిలేశారని, మిమ్మల్ని పెళ్లి చేసుకోరు, ఏదో టైంపాస్కి వివాహం లవ్ చేస్తున్నారని అనేక రకాల పుకార్లు పుట్టిస్తారు. ఆ పుకార్లు విన్న వెంటనే అవతల వాళ్ళు కోపంతో కానీ చిరాకుతో కానీ కొంతమంది అలాగే సైలెంట్గా ఎందుకు కారణం చెప్పకుండా విడిపోతారు. ఇంకొంతమంది నేరుగా వాగ్వాదానికి దిగుతారు. అలా వాగ్వాదానికి దిగినప్పుడు మీరు కూడా విషయాన్ని అర్థం చేసుకొని ఆలోచించుకొని నిదానంగా మాట్లాడి అవతల వాళ్ళకి ఏం జరిగిందో మీరు కనుక్కొని, వాళ్ళకి ఏం తెలిసిందో మీరు కనుక్కొని దానికి వివరంగా ఇవ్వండి. లేదంటే కనుక విడిపోతూ ఉంటారు. చాలామంది వాళ్ళు మాట్లాడుతున్న దానికి నన్ను నీ నా మీద నమ్మకం లేదా అది ఇది అని చెప్పి అనేక రకాలుగా మాట్లాడి టక్కున విడిపోతూ ఉంటారు. అలా విడిపోయిన వాళ్ళు చాలా వరకు ఇప్పటివరకు ఇంకా కలిసిందే లేదు. కలవడం కోసం ఎన్నో రకాలుగా బాధలు పడుతున్నారు. అవును గురువుగారు, మీరు చెప్పినట్టుగా మేము ఇలాగే మధ్య వ్యక్తులు గొడవలు పెట్టడం లేదా ఎందుకు విడిపోయిందో తెలియదు అని చాలామంది బాధపడుతూ ఉన్నారు. అలాగా మీకు ఇబ్బంది ఉన్నట్లయితే ఈ గురువుగారిని ఒకసారి సంప్రదించండి. ముఖ్యంగా ప్రేమ అన్నది చాలా విలువైనది. ఇలాంటి విలువైన ప్రేమ ఒక స్త్రీని ఒక మనిషి లేదా ఒక పురుషుడు చూసినప్పుడు ఆ ప్రేమ అనేది ఒక్కసారే పుడుతుంది. ఆ ఒక్కసారి పుట్టినటువంటి ప్రేమ ఫీలింగ్ అనేది మరి ఇతర వాళ్ళ మీద ఎప్పుడూ రాదు. కాబట్టి అలాంటి ప్రేమను మీరు గెలుచుకోవడానికి అనేక రకాలుగా ప్రయత్నాలు చేయండి. విడిపోవడానికి ప్రయత్నాలు కాదు. మీరు విషయాన్ని వివరంగా కూల్గా అర్థం చేసుకుంటేనే మీకు అది అర్థమవుతుంది, లేదంటే ఇబ్బంది పడతారు. మీరు ఎవరినైనా గనక ప్రేమించినట్లయితే అది చెబితే ఏమవుతుందో, ఏమన్నా విడిపోతారో, ఒకవేళ చీ అనిపించుకోవడం ఎందుకు, ఇప్పుడు ఫ్రెండ్లీగా తిరుగుతున్నాను కదా అలాగే ఉందాం, ఏం కాదులే చెప్పే ధైర్యం లేక తమలో తమలో కుమిలిపోతూ చెప్పాలన్న ఆలోచన రాలేక భయంతో ఉండిపోయేటువంటి వన్ సైడ్ లవ్ చేసేవాళ్ళు మీరు ఆలోచన చేయకండి. వెంటనే మీ యొక్క ప్రేమ విషయాన్ని అవతల వాళ్ళకి చెప్పండి. లేదంటే కనుక మీరు ప్రేమించేటువంటి వాళ్ళు మీ చేయి జారిపోయేటువంటి అవకాశం కనబడుతుంది. ఈ విషయంలో మాత్రం తొందరపాటుగా ముందుకు వెళ్ళండి. మరొకటి, మీరు చూపించేటువంటి కేరింగ్ అనేది చాలా బాగుంటుంది. తులారాశిలో ఉన్న ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అవతల వాళ్ళకి ఎక్కువగా ఫోన్లు చేయటం, మాట్లాడడం, తిన్నావా లేదా అని అడగటం, వాళ్ళకి ఏదైనా హెల్త్ బాగాలేకపోతే బాగా విపరీతంగా తల్లిదండ్రులు మించి కేర్ తీసుకోవటం, అలాగే వారు బాగోగులు కొనుక్కోవటం, ప్రతి క్షణం మెసేజ్లు చేయడం, వారి యొక్క ప్రేమని అవతల వాళ్ళు చాలా మాకు అద్భుతమైనటువంటి పార్ట్నర్ దొరికాడని చాలా సంతోషపడే లోపే దీంట్లో కొన్ని ఇబ్బందులు జరుగుతుంటాయి. ఒక మనిషిని మనం బాగా కేరింగ్ తీసుకొని ఒకేసారి వదిలిపెడితే అది చాలా ఇబ్బంది అవుతుంది. కొన్ని సందర్భాల్లో మీ కుటుంబ సమస్యలు బాగాలేకో, కుటుంబ పరిస్థితులు బాగాలేకో, అలాగే మీకు ఏదైనా పని జరగో, లేకపోతే ఉద్యోగరీత్యో చదువు రీత్యో కొద్దిగా మీరు డివైడ్ అయ్యి పక్కకి వెళ్ళినా కూడా అవతల వాళ్ళ మనసులో అనుమానాలు వచ్చేస్తాయి. తనకు నేనంటే బోరు కొట్టానేమో, నేనంటే ఇష్టం పోయిందేమో, తను ఇంకెవరినన్నా లవ్ చేస్తున్నాడో, నా మీద ఇంత మునుపున్నంత కేరింగ్ లేదు అన్న ఒక్క చిన్న ఆలోచనతో వెళ్ళిపోతారు. ఆ ఆలోచన అనేది కొంతమంది సైలెంట్గానే ఫోన్లు ఎత్తకపోవడం అలాగే ఉండిపోతారు. కొంతమంది ధైర్యం చేసి ముందుకు వస్తారు. ఇలాంటివి చేయకండి. మీకు ఏదైనా పని కానీ ఏదైనా సమస్య కానీ ఉన్నట్లయితే ముందుగానే చెప్పుకోండి, లేదంటే ఇది విడిపోవడానికి ఇది కూడా ఒక కారణం అవుతుంది. చాలామంది మా ప్రేమ పెళ్ళిని ప్రేమించుకున్నామండి, ఎటువంటి ఇబ్బంది లేదు, పెద్దల దాకా తీసుకెళ్ళామని చెప్తారు. పెద్దలు ఒప్పుకోక, అలాగని వీళ్ళు వెళ్ళి బయటికి వెళ్ళి పెళ్లి చేసుకోలేక, పెద్దలు ఒప్పించలేక చాలా బాధపడుతూ ఉంటారు. తల్లిదండ్రులు ఎప్పుడు కూడా మీ పెళ్ళిని వివాహాన్ని ఒప్పుకోరు. ఎందుకంటే పిల్లల జీవితం అన్నది వాళ్ళకి చాలా ముఖ్యం, చాలా ముఖ్యం కాబట్టి వాళ్ళ ఆలోచనలు ఏంటంటే మీరు ఎలాగైనా మీ ఇద్దరిని విడగొట్టాలని కొన్ని చెడు ప్రయోగాలు చేయడము, పూజలు చేయడము, అనేక రకాలుగా చేసి మీ మనసులు మార్చి మీకు అవతల వాళ్ళకి వివాహాలు చేసేస్తూ ఉంటారు. అరే ఇప్పటి వరకు ఇలాగా మాట ఇచ్చిన వ్యక్తి నన్ను వదిలేసి ఏరే పెళ్ళి ఎలా చేసుకున్నారని మీరు అనుకోవచ్చు. కొన్ని కొన్ని కారణాలు అవి అవతల వాళ్ళకు కూడా తెలియకుండానే జరిగిపోతాయి. అలా గనక మీకు ఉన్న మీ పెద్దలు ఒప్పుకోకపోయినా ఎటువంటి ప్రేమ సమస్యలు ఉన్నా కూడా ఈ గురువు గారిని సంప్రదించండి. మీకు వంద శాతం అనేది పరిష్కారం అనేది చూపిస్తారు. ప్రేమ అనేది చాలా విలువైనది, అద్భుతమైనది. అలాంటి ప్రేమని మీరు జెన్యున్గా ముందుకు తీసుకెళ్ళండి. మధ్య వ్యక్తుల్ని తెచ్చుకోవడం, అనేక రకాలుగా ఇబ్బందులు పడడానికి మీరే కారణం అవుతారు. మీలో ఉన్నటువంటి కూల్నెస్ అనేది బయటికి తీయండి. తద్వారా మీకు ఎటువంటి సమస్య వచ్చినా మీకు మీరే పరిష్కారం చేసుకునేలా ఉండాలి. మధ్య వాళ్ళ పెత్తనం చేతిలో పెట్టారంటే మీరే విడిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండి మా వీడియో లైక్ చేయండి. ఇలాంటి ప్రేమ సమస్యలతో బాధపడితే మా వీడియో షేర్ చేయండి.